హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు jayammamanavadu YouTube channel.
హాయ్ ఫ్రెండ్స్,
Jayamma Manavadu అంటే మీ ఊరోడు మీలో ఒకడు. ఈరోజు పల్లెటూరోళ్లకల్చర్ చాప్టర్లో భాగంగా మేమేం చేయాలనుకుంటున్నాం అంటే, జరిగింది ఏంటంటే నేను రీసెంట్గా టౌన్కి వెళ్ళాను. టౌన్కి వెళ్తే అక్కడ రోడ్ల పక్కన తాటికాయలు గుట్టలుగా పడేసి డబ్బులకైతే అమ్ముతున్నారు. ఇక్కడ నేను చూసిన చోద్యం ఏంటంటే ప్రతి ఒక్కడు అవేదో కరువైనట్టు కార్లు వేసుకుని వచ్చి కారులో డిక్కీల్లో గెలలు తీసుకొని వెళ్ళటం, కొనుక్కొని ఎంత పడితే అంత అయితే చూశాను. నేనుండి ఇదేంట్రా ఇది ఎక్కడ చోద్యం రా బాబు, మేము పల్లెటూరులో మార్నింగ్ లేకుండానే సరదాగా చెరువు గట్టుకు వెళ్ళి కొయ్యాలనుకున్నప్పుడు సరదాగా అలా చెట్టు ఎక్కేసి కోసుకొని తినేసి వస్తాం. కానీ ఇదేంట్రా బాబు ఇప్పటికి కూడా ఇవి సిటీల్లో కొనుక్కుంటున్నారు, ఇదేం కర్మరా బాబు అనిపించింది. అంతేకాకుండా సిటీ నుండి విజయవాడలో మా బాబాయ్ ఉంటాడు. అతను ఏంటంటే ఒకప్పుడు పల్లెటూరులోనే ఉన్నాడు, వృత్తిరీత్యా సిటీలో వెళ్ళి స్థిరపడటం జరిగింది. అతను మామూలుగా ఈ ఎండాకాలం ఏంటంటే రెండు రోజులు సెలవులు పెట్టుకొని ఈ ఎండాకాలం కాసే మన ఈతకాయలు కావచ్చు లేదా తాటికాయలు కావచ్చు, ఏంటంటే అతను పల్లెటూరులో పుట్టి పెరిగిన వ్యక్తి కాబట్టి వాటి మీద ఆ ప్రేమ అనేది, అవి కోసుకొని తిన్నాం కదరా ఆ మధురానుభూతులు, వాటిని మళ్ళా ఏంది పంచుకోవాలని చెప్పేసి వచ్చాడు. ఇలా నాతో ఇలా తాటికాయలు అయితే కోసుకుందాము, ఒకరోజు తాటికాయలకి వెళ్ళొద్దాం, ఎవరన్నా తెలిసిన వాళ్ళు పిలువురా అంటే ఇదిగోండి మన బ్రహ్మ అన్న అయితే వచ్చాడు. అయితే ఇప్పుడు తాటికాయలని రెండు విధాలుగా మనం తెంపుకోవచ్చు చెట్టు నుంచి. ఒకటేంటంటే మనిషి ఎక్కాలి, లేదంటే గడకట్ట అని ఉంటుంది, అదేంటంటే కర్రకి కొడవలు కట్టేసి కోస్తాము. ఈ రెండిట్లో ఏది సాధ్యపడితే అదైతే ప్రయత్నిద్దాము. గడకట్ట కట్టయితే తీసుకొని వెళ్దాము, అది సాధ్యమైతే అది వీలు పడితే గడకట్టతో కోద్దాం, లేదంటే ఇదిగోండి మన బ్రహ్మ అన్న సిద్ధంగా ఉన్నాడు చెట్టు ఎక్కడానికి. మాకేంటంటే పల్లెటూరులో ఉన్నప్పుడు మేము ఏంటంటే మామూలుగా సిటీలో చదువుకోవటానికి వెళ్తాం కదా, అలా చదువుకోవటానికి వెళ్ళి వచ్చినప్పుడల్లా ప్రతి ఎండాకాలం అన్న మాకు ఇలా తాటికాయలు కావాలి, లేదంటే మాకేదన్నా కావాలంటే ఊర్లో ప్రతి ఒక్కటి దగ్గరుండి చేయించేది మాత్రం మా బ్రహ్మ అన్నే. మాట్లాడంటే కొంచెం కెమెరా ఫీర్ ఉందంటున్నాడు.
ఓన్లీ తాటికాయలు ఈతకాయలే మనం దగ్గరుండి చేయించేది.
చెప్పన్న.
ఇంకా అంతమించి ఇంకా ఎక్స్ట్రా అయితే మనం ఏం చేయించలేదు.
అది బ్రహ్మ అన్న మాత్రం మా కుర్రోళ్ళకి మాత్రం ఊర్లో దేనికైనా సరే ముందుండి అన్నీ చేస్తూ ఉంటాడు.
ఏం జరిగినా మనకి సంబంధం లేదు. కొన్నిట్లకి, అన్నిట్లకి కాదు.
ఫ్రెండ్స్ ఇదిగోండి, మనం మామూలుగా అయితే గడకట్టలు అనేవి చాలా పొడుగు ఉంటాయి, మనకి ఆ పొడుగు దొరకలేదు. సో రెండింటిని అయితే తీసుకున్నాము. వీటిని ఇదిగోండి ఇక్కడ అటాచ్ చేసి అయితే కట్టేసి పైనుంచి కొడవలు అటాచ్ చేస్తాం, వాటికి తీసుకొని వెళ్దాము. అక్కడ ఆ చెట్టు హైట్ని బట్టి మనకి గడకట్ట అందిద్ది అనుకుంటే గడకట్టతో కోద్దాం, లేదంటే బ్రహ్మ అన్న అయితే మాన్యువల్గా ఎక్కి చూపిస్తాడు ఎలా ఏంటనేది. ఫ్రెండ్స్ చూశారు కదా, సిటీలోకి వెళ్ళి సిటీల్లోకి వెళ్ళి జాబ్ చేసుకునే మనిషి కూడా షూస్ వేసినా సరే ఆ పల్లెటూరు గెటప్లో తలకి తలపాగా చుట్టి ఆ గడకట్టలు మూసుకొని ఈ తాటికాయల కోసం వెళ్ళడం అనేది సమ్మర్లో అసలు నేను ఒక్కటే చెప్తాను ఫ్రెండ్స్ మీ అందరికీ ఏంటంటే, మీరు మీకు సెలవులు వస్తే వెళ్తూ ఉంటారు, ఏ గోవాలని చెప్పేసి, లేదంటే విజయవాడ వైజాగ్ అరకులని చెప్పేసి ఇలా ట్రిప్స్ ప్లాన్ చేస్తూ ఉంటారు కదా. మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ ఇవన్నీ బంద్ చేసేసి మీ పల్లెటూర్లకి ట్రిప్స్ అయితే ప్లాన్ చేయండి. ఈ సమ్మర్లో కానీ, రైనీ సీజన్లో కానీ, వింటర్ సీజన్లో కానీ మీరు పల్లెటూర్లకి ట్రిప్స్ అయితే ప్లాన్ చేయండి. చెప్తున్నా కదా, నెక్స్ట్ లెవెల్ నాస్టాలజియా ఫీల్ వస్తుంది మీకు, చాలా అంటే చాలా బాగుంటుంది. సరే, చెట్ల దగ్గరికి అయితే వచ్చాం. అదిగో చూస్తున్నారు కదా మీరు, అవే మనం ఇప్పుడు కొయ్యబోయే తాటి చెట్లు.
చాలా రోజుల తర్వాత సమ్మర్ వచ్చిందని మేము తాటికాయలు తినడానికి వెళ్తున్నాం. మాక్సిమం సిటీస్లో టౌన్స్లో దొరకవు, మాకు పల్లెటూరులో అయితే చాలా ఈజీగా దొరుకుతాయి. మా బ్రహ్మ అని మా అన్నయ్య అవుతాడు. మేము ప్రతి సమ్మర్లో సమ్మర్ స్టార్ట్ అవగానే తాటికాయలు ఎప్పుడు వస్తాయని వెయిట్ చేస్తూ ఉంటాము. వచ్చింది ఆ టైం వచ్చింది, వెళ్తున్నాం. పల్లెటూరులో చాలా ఈజీగా దొరికే హెల్దీ, చాలా ఆరోగ్యకరమైన న్యాచురల్గా దొరికే ఫ్రూట్ అది. ఇంకా నేను బెంగళూరులో ఎక్కడెక్కడో ఉంటాను. నేను ఎక్కడున్నా సమ్మర్లో మాత్రం చాలా మిస్ అవుతూ ఉంటాను తాటికాయల్ని. అంత ఈజీగా దొరికేది కాదు ఎక్కడ, కానీ మాకు చాలా ఈజీగా దొరుకుతుంది.
ఓకే ఫ్రెండ్స్, చూసాం కదా, ఇప్పుడే మేము తాటికాయల స్పాట్కి అయితే రీచ్ అయ్యాము. వెళ్ళి అక్కడైతే చూడాలి చెట్లు ఎక్కేసి. అన్న ఎక్కడ మనం ఎక్కబోయే చెట్లు ఎక్కడ?
అటు వాళ్ళు అక్కడ ఎక్కుతారు.
అది ఫ్రెండ్స్ మేము వెళ్ళేసి అయితే చూడాలి. ఈ తాటి చెట్లు ఎక్కేటప్పుడు పెద్ద రిస్క్ ఏంటంటే తాటి చెట్ల మీద తాటి పాములు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. బ్రహ్మవన్న అడిగితే అతను ఏం చెబుతున్నాడంటే అలాంటివేమీ మనకి ఎప్పుడు ఫేస్ అవ్వలేదురా, అలాంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవులే అని అయితే చెప్తున్నాడు. చూడాలి. తాటి చెట్ల దగ్గరికి అయితే రీచ్ అయ్యాము ఫ్రెండ్స్. అవ్వండి చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ చెట్టు ఎక్కబోతున్నాడు బ్రహ్మ అన్న. చూద్దాం, ఫస్ట్ అయితే గడకట్టెలతో అయితే కోయటానికి ప్రయత్నిస్తాం. అది అవ్వని పక్షంలో మన బ్రహ్మవన్న అయితే చెట్టు ఎక్కి తాటికాయలను అయితే తెంపుతాడు. బ్రహ్మవన్న ఏమో అరే గడకట్టకు అందటం కష్టమేరా అంటున్నాడు. మా బాబాయ్ అను బ్రహ్మవన్న డిస్కస్ చేసుకుంటున్నారు. మా బాబాయ్ ఏమో రెండు కట్టి చూడండి మీకు ఎందుకు ఎందుకు అందో అందుతాయిలే అని అయితే మాట్లాడుతున్నాడు. చెట్టు ఎక్కేటప్పుడు ఇచ్చే బిల్డప్లు అది అదిగోండి ఫ్రెండ్స్. అన్న వెపన్ ఏదన్నా గెలలు కోసే వెపను. చెట్టు ఎక్కే ముందు కొడవలు అయితే సెట్ చేసుకుంటాడు చూడండి. అదిగోండి అదిగోండి ప్రిపేర్ అయితే అవుతున్నాడు చెట్టు ఎక్కడానికి.
హాయ్ చెప్పు ఫ్రెండ్స్. విషయం ఏంటంటే ఇదిగోండి కొడవలు అయితే కింద పడిపోయింది, పైకి పైకి ఎక్కడాలని. అదిగోండి చూడండి అది ఫ్రెండ్స్. ఇప్పుడు అసలు ఆ కొడవల్ని పైకి ఎలా పంపించాలా ఏంటా అని చెప్పేసి ఆ లాంగ్ టైం ఆలోచించిన తర్వాత బ్రహ్మాండకైతే ఒక ఐడియా తట్టింది. అదే ఇప్పుడు ఇలాంటివి మేము వచ్చాం అనుకోనా, అన్ఎడ్యుకేటెడ్ ఫెలోస్ వీటిలో మేము మేము వచ్చి తాటికాయలు కొయ్యాలంటే ఇది సిచ్యువేషను. అన్నకంటే ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఇలా ఇలాంటి థాట్స్ అయితే స్ట్రైక్ అవుతున్నాయి. ఇప్పుడు ఆ కొడవల్ని ఆ టీ షర్ట్లో చుట్టూ అయితే పైకి పంపించబోతున్నాం.
ఇంకే పైన
ఎక్కడ ముళ్ళు ఉంటాయో కూడా అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. ఆన్లోనే ఉంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి మొత్తానికి బ్రహ్మాండం అయితే తాటికాయలు అయితే కోసాడు తాటి చెట్టుకి. ఇదిగో బ్రహ్మాండ, అదిగో అటేస్తా క్యాచ్ కిందేసి.
ఫ్రెండ్స్ ఇదిగోండి మొత్తానికి కాయలు అయితే కోసాము. అడుగోండి చూడండి ఫ్రెండ్స్, అంటే సిటీల్లో చెప్పా కదా రోడ్డు పక్కన అమ్ముతూ ఉంటారు, అవి మనం కొనుక్కొని తినాలి. కానీ ఇక్కడ చూడండి, ఆ కాలువల పక్కగా కాలువల ఒడ్డున తాటికాయలు కోసుకొని అలా ఒలుచుకొని తింటుంటే ఉంటుంది వర్ణనాతీతం. బాబాయ్ ఆ కళ కూడా తీసుకొని రా దా. అదిగోండి చూడండి, ఇంకా ఇతని ఆనందం అయితే చెప్పేది కాదు. ఎప్పుడో టెన్ ఇయర్స్ క్రితం ఇలా మన పల్లెటూరులో తాటి చెట్ల కాడ తాటి చెట్లు ఎక్కేసి కాయలు కోసుకొని తిన్న వైనం, ఇప్పుడు మళ్ళా ఆ వైనాన్ని అయితే మీరు చూస్తున్నారు. ఇంకా అతని ఆనందం చెప్పేది కాదు మాటల్లో.
తాటి ముంజలంటే ఇవి. ఇలా తినాలి తాటి ముంజలు ఎప్పుడైనా కానీ. ఎక్కడో మేము ఉంటున్నటువంటి సిటీల్లో ఎవరో వచ్చి అమ్ముతూ ఉంటే అవి కొనుక్కొని తింటాం వేరు, ఈ ఫీల్ వేరు. నా ఊర్లో, నా పల్లెటూరులో, నా సొంత భూముల్లో, నా గట్ల మీద ఉన్నటువంటి తాటి చెట్లకి తాటికాయలు తెంపుకొని ఇలాగా పిల్ల కాలువల పక్కన కూర్చొని సరదాగా మన చేతులతోటి ఈ తాటికాయల నుంచి ముంజలు తీసుకొని తింటూ ఉంటే అంత సంతృప్తికరమైనటువంటి సంఘటన మరొకటి ఉండదు. రియాలిటీగా చెప్తున్నాను. ఎప్పుడు సిటీలో ఉండేటువంటి మేము ఎప్పుడో సంక్రాంతికో దసరాకో ఊరికి వస్తాము. వచ్చినప్పుడు కూడా వచ్చినప్పుడల్లా ఊర్లో ఆటపాటలతోటి, ఆ సరదాగా ఆ కార్యక్రమాలు, డ్యాన్సులతోటి ఇలా సరదాగా ఎంజాయ్ చేసి వెళ్ళిపోతుంటాం. కానీ ఒక్క ఎండాకాలం పిల్లలకి సెలవులు ఇచ్చినప్పుడు మాత్రమే పల్లెటూరుకు వస్తే ఇక్కడ ఉన్నటువంటి మా పొలాల్లో చుట్టుపక్కల ప్రకృతిని ఆస్వాదించుకుంటూ ఈ విధంగా తాటికాయలు కానివ్వండి, ఈతకాయలు కానివ్వండి, లేకపోతే చేపల చెరువులో చేపలు పట్టడం కానివ్వండి, ఇలాగా మా సొంత చేతులతోటి సంవత్సరానికి ఒక్కసారైనా సరే మా పిల్లలతోటి కలిసి, మా ఊరి పిల్లలతో కలిసి ఈ విధంగా వచ్చి తీసుకొని ఎంజాయ్ చేస్తూ ఉంటే ఆ ఫీల్ మాటల్లో చెప్పలేదంటే ఆనందాన్ని ఇస్తుంది మా మనసుకు. వెయ్యి రూపాయలు పెట్టి మీరు తాటి ముంజలు కానీ ఏమైనా కొనుక్కొని తిన్న రాని ఫీల్, ఒక్క తాటి పండు మన చేతులతోటి మన చెట్టుకి కోసుకొని తింటే ఆ ఫీల్ వేరుంటుంది. ఇలా తిన్ నిజంగా చెప్తున్నాను, తాటి ముంజలు కాకపోతే కొంచెం మేము కోసిన తాటి ముంజలు కొంచెం ముదిరినట్టు అనిపిస్తున్నాయి మాకైతే నాకైతే. వీటిలో కూడా కొన్ని లేత కూడా వచ్చాయి. ఇవైతే తినాలి అనిపిస్తుంటే ఎన్ని తిన్నా తినాలి అనిపిస్తూనే ఉంటుంది నాకు.
ఈ ముదురు ముంజల వల్ల కూడా మనకు కొంత ఉపయోగాలు ఉన్నాయి. ముదిరిపోయిన ముంజలు మనం తీసి పడేస్తాం, కానీ ముదురు ముంజలు తింటే కూడా దాంట్లో కూడా కొన్ని పోషక విలువలతో కూడినటువంటి ఆహారం అవుతుంది. ఇది కూడా మనకు ఈ ముదురు ముంజల వల్ల మనకు కొన్ని ఉపయోగాలు ఉన్నాయి. దీనివల్ల ఏంటంటే మనకు ఫైబర్ దొరుకుతుంది మనకు, సో కాల్షియం ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది. ఈ ముదురు దాంట్లో కూడా ఈ లేత ముంజలు కూడా మనకి చలవ చేస్తాయి, శరీరానికి చాలా చలవ చేస్తాయి. పిల్లలు కానీ పెద్దలు కానీ ముసలి వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు కూడా ఇవి తినొచ్చు. ఇది న్యాచురల్గా దొరికే, ఎటువంటి ఎరువులు వేయకుండా, ఎటువంటి పురుగు మందులు వాడకుండా దొరికేటువంటి న్యాచురల్ ఫుడ్ ఈ తాటి పండ్లు అనేవి. చూసారా ఎక్కడైనా?
ఇది దాంట్లో ఏదో ఒకటి కెమికల్ కలిసితే ఒక తాటికాయలో కలవదు తాటి చెట్టు.
అవును, చూసారా ఎంత అద్భుతంగా ఉన్నాయి తింటే టేస్ట్ వేరు, న్యాచురాలిటీ వేరు. ఎటువంటి మందులు వేయకుండా పండే పంటల్లో, అడవి పంటల్లో, పొలం పంటల్లో ఇది ఒక తాటి ముంజలు ఒకటి.
హలో హాయ్, నేను అక్కడ మైక్ ఉందిరా మనీ నీకు.
అవునా? ఇలా తీసుకొని ఈ వాటర్ ఉన్నాయి చూసారా, ఇలాగా నేను బేసిక్లీ కాలేజీలో నేను ఒక అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో జాబ్ చేస్తున్నాను. ఎప్పుడో సంవత్సరానికి రెండు మూడు సార్లు మా విలేజ్కి వస్తాను. వచ్చి ఈరోజు పిల్లలు సరదాగా రండి బాబాయ్, ఇలాంటి పెద్దలు ఒకసారి మీ అనుభవాన్ని మాతో షేర్ చేసుకోవాలంటే నేను పిల్లల మాట తీసేయలేక వచ్చాను. ఇటువంటిది ముందు తరాల్లో పిల్లలు చాలామందికి తెలియదు. తాటి ముంజలు అంటే ఎక్కడో మార్కెట్లో తయారు చేస్తారు, లేకపోతే వండుతారు ఇలా అనుకుంటారు. కానీ మన కళ్ళ ముందు తాటికాయలు కోసి చూపిస్తే ముందు తరాలు కొంతమంది తెలుస్తాయనే ఉద్దేశంతో నేను కూడా పిల్లల్ని ఎంకరేజ్ చేయడానికి వచ్చాను. అద్భుతం.
అరే మనే కష్టపడి చెట్టు ఎక్కి కాయలు కోసింది నేను, నీకేం తప్పితే నేను వాటర్ తాగుతున్నావురా?